ఇది మన కొత్త షెఫ్, కార్ డ్రైవర్కి వెళ్ళి షెఫ్లకు వచ్చిండు మనోడు. ముందే షెఫ్.
కడుక్కొచ్చుకుంటా నేను.
ఏ ఆగుపోయి తర్వాత కడుక్కొచ్చుకుంది కానీ ఫస్ట్ ఏ ఆగు.
చెప్పు.
ఫస్ట్ ఆల్రెడీ మనోడు షెఫే ఉండే, అంటే వంటలు వండుతుండే, వంటలు పెద్ద పెద్ద గిన్నెలు పెట్టి వండుతారు చూసినావా, వాళ్ళు వండనికే పోతుండే. ఇక మనోడు తెలిసిన అన్న కిచెన్లోకి వచ్చినాము. గుడ్ ఎగ్ది రెసిపీ చేస్తాడంట ఇప్పుడు. ఏదో ప్లఫీ ప్లఫీ వస్తుంది కదా ఇట్లా ఉడకబెట్టిన తర్వాత, ఇక అది చేస్తాడంట ఈరోజు. గుడ్డు ఇంకా ఉల్లిగడ్డలు, అల్లం పేస్టు, ఉప్పు, కారం అవన్నీ వేసుకొని 5 గిన్నెలలో పెట్టుకుండు. ఒకటే గిన్నెలో వేయరా అంటే 5 గిన్నెలలో వేస్తుండు. జర మనోనికి షెఫ్ అని చెప్తాము అంటే ఏం రాదు. దాని తర్వాత ఒక గిన్నె పొయ్యి మీద పెట్టుకోవాలి, ఇంకొక గిన్నె తీసుకోవాలి. ఏమో ఇంకో గిన్నె తీసుకుని తెలియదు ఏం చేస్తాడో. ఈ గిన్నెలను అంట ఉడకబెడతాడంట నీళ్ళు పోసి. ఇవి ఇక్కడ ఎగ్గు ఇట్లా కొట్టి గిన్నెలు చేసిండా, ఇవన్నీ అలా పెట్టుకోవాలా?
ఇలా పెట్టుకోవాలి.
నీళ్ళు పోసి ఏ ఇళ్ళ పెట్టేసేసుకోవాలంట.
ఫ్రెండ్స్.
ఉడకబెట్టాలా రే ఇది?
ఉడకబెట్టాలి.
గ్యాస్ కింద ఆన్ చేసినావా? చేసేసిండు.
ఫస్ట్ మధ్యలో మనం పెట్టాలి మనం.
ఆ?
అది మధ్యలో బాల్స్ కదలకుండా.
ఈ బాల్స్ అంటే కదులుతున్నాయంట, మధ్యలో ఏమైనా పెట్టాలి. ఏ కదలని రా, ఏం కాదు.
ఏమో నీళ్ళు ఎలా పడితే ఎగ్గంత.
ఇక కరెక్ట్ పెట్టిన తర్వాత మూత పెట్టేసేయాలి. ఇక ఎంతసేపు పెట్టాలి?
10 మినిట్స్.
ఓ 10 మినిట్స్ పెట్టాలంట. హై ఫ్లేమ్ మీద పెట్టాలి, లో ఫ్లేమ్ మీద కాదు.
కొంచెం మీడియం.
కొంచెం మీడియం అంట, మరి అంత హై కాకుండా.
చేస్తాను.
ఫ్రెష్ అయ్యేసి వస్తాడంట, జర సింగారించుకొని వస్తాడంట మనోడు. గిన్నె స్టీమ్ అవుతుంది, tick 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 అని సౌండ్ వస్తుంది. ఓ తయారు కానికి వచ్చింది. ఇగో ఇక్కడ అద్దం ఉంది, ఇగో ఇక్కడ అద్దం ఉంది, తయారు కానికి వచ్చింది. మోం కడుక్కోనికే పోతుంది ఇగో బాత్రూంలోకి. మోం కడుగుతావా? సబ్బెట్టి కడుగుతావా రా శివను? పేరుకే షెఫ్ అని టమాటాలు అది పైన అది తొయ్యనికి కూడా రాదు దీనికి.
అట్లా కాదురా.
పడుతుంది చూడు టమాటాలు కట్ చేయడానికి. అయ్యా పిపి పిపి వేయకు, జర ఉండని కొంచెం. టమాటాలు, టమాటా పచ్చడి వేస్తున్నావు ఏంది? కాలే కాలే కాలే. రెసిపీ రెడీ అయిపోయింది. ఎగ్ చూడు.
అయింది కదా.
ఆగురా, ఉబ్బినాయి. నడుతీ ఇక వాళ్ళకెళ్ళి వాళ్ళకెళ్ళి ఒక్కొక్కటి. ఆ? ఓ, ఏ తీవ్ర వాళ్ళకెళ్ళి.
లాలే.
వస్తలేదురా. కొయ్యిగా సైడ్కి వెళ్ళి మొత్తం రౌండ్గా.
పోయిందనుకో నీకు ఉంటుంది రేపు.
ఇది సక్సెస్ఫుల్గా బయటికి వెళ్ళింది కానీ కొంచెం పోయింది. ఒక ప్యాన్ పెట్టుకోవాలి, అలా అవి ఏమంటారు నూనె వేసుకోవాలి. దాని తర్వాత ఏమంటారు వాటిని?
పోపు గింజలు వేసుకోవాలి.
పోపు గింజలు అంటే ఇవన్నీ. దాని తర్వాత ఉల్లిగడ్డలు వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇలా కలుపుకోవాలి.
అన్న తరుముకొని మా దగ్గర
మా ఓడి చెప్తుండు ఇదంతా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలట.
అట్లనే కలర్ వేయకండి.
ఇంకొక విషయం చెప్పలేడు, ఈ గిన్నెలను ఆడే తోవాలి. ఈ కర్రీ అయిపోయిన తర్వాత ఈ సామాను, ఈ వంట బండ అంతా మీ అన్న కడగడు, నువ్వే పోవాలి కడిగి.
వస్తాడు, మా అన్న కడుగుతాడు.
ఇప్పుడు టమాటాలు వేసుకోవాలి కొంచెం ఎర్రగా కాగానే ఉల్లిగడ్డలు.
ఎర్రగా అయిందా కాలేదని చూడడానికి వదిలేని పిలుస్తాం. ఇప్పుడు మనం చిట్కెడంత పసుపు వేసుకోవాలి.
చిట్కడంత
చిట్కెడు అంటే 2 చిట్కలు వేసుకున్నాం, ఎందుకంటే ఇంతమంది ఉన్నాం కదా మనం.
రైట్.
తర్వాత ఇప్పుడు మనం ఉప్పు అనేది లిటిల్ బిట్ వేసుకున్నాం, ఎందుకంటే ఆల్రెడీ దాంట్లో చాలా వేసేసాం మనం.
దీంట్లో ఆల్రెడీ ఇది ఉప్పు ఉప్పు అయ్యింది, అందుకనే కొంచెమే వేసినాం.
ఇప్పుడు దీంట్లోకి మనం ఎర్రటి కాదు ఏమంటారు
రెడ్ మిర్చి కారం
రెడ్ మిర్చి కారం, ఇది మనం షాప్లో దొరికింది కాదు ఇది.
కొంచెం మీరా కొంచెం మీరు. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇట్లా కలుపుకోవాలి బాగా. ఇప్పుడు కలర్ చేంజ్ అయింది చూడండి, రెడ్ కలర్ నుంచి ఆరెంజ్ కలర్కి వచ్చేది. ఇప్పుడు ఈ పీసులన్నీ ఇల్లు వేసుకోవాలి. పన్నీర్ పీసులు ఎక్కువ ఉన్నాయి కానీ ఇవన్నీ ఎగ్ పీసెస్ అన్నీ వేసుకున్న తర్వాత ఇలా కలుపుకోవాలి, మా షెఫ్ చెప్తుండు. దాని తర్వాత కొత్తిమీర ఇట్లా కడిగి పెట్టుకోవాలి లాస్ట్ గార్నిష్ చేసుకోవడానికి. ఇక దీని మీదకి మనం మూత పెట్టేసేసుకోవాలి. ఇట్లా ఉడుకుతుందో లేదో చూద్దాం ఒకసారి.
వావ్, ఇది ఎలా అవుద్దా?
అయిపోయిన తర్వాత ఇట్లా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి.
ఏనా?
పొయ్యి బంద్ చేయలేరా, మర్చిపోయాను. మా షెఫ్కి తెలియదు జర, అన్నీ చెప్పాలి మేమే.
ఏ పని చేసినావే నువ్వు
వీడియోలో కనపడ్డది నువ్వు బంద్ చేసేది.
అంటే ఒక సెకండ్ ఆయి బంద్ చేయాలి, ముహూర్తం ఉంటుంది దానికి.
సరే కానీ గిన్నెలు కడిగి ఇవన్నీ. ఏ కడగాల గిన్నెలు. ఈ కూర ఫస్ట్ మనం తినొద్దు, వాళ్ళిద్దరికి పెట్టాలి.
వేడి వేడి అన్నం, కంట్రీ డిలైట్ పెరుగు, టమాటో పచ్చడి ఇప్పుడే చేసాం,
చింతకాయ పచ్చడి
చింతకాయ పచ్చడి, స్పెషల్ రెసిపీ.
రెసిపీ కాదురా, రెసిపీ అది.
రెసిపీ అదే రా తిరగలేను.
లేవు.
అరే పెట్టరా నేను
కూర ఎప్పుడో రెడీ అయింది. వీళ్ళిద్దరు వచ్చే వరకు వెయిట్ చేసినాము. వాళ్ళు తిన్నాకనే మనం తినాలి.
ఫస్ట్ నెక్స్ట్ మీ
నెయ్యి వేయరా.
నెయ్యా?
దాంట్లోకి నెయ్యి వేయద్దన్న.
ఏ నెయ్యి అయ్యో అట్నే తినాలి, టేస్ట్ ఉంటుంది.
నేనే కలుపుకోవాలా?
నాకు కూడా గీత పెట్టిరయ్యా, నాకు కొంచెం పెట్టయ్యా.
మేమైతే
చాలు చాలు చాలు
బనానా మిల్క్ షేక్ చేసినాం, అదే ఫుల్ అయిపోయింది.
చాలు చాలు.
చెఫ్ కూడా పెట్టుకుంటాం.
తినొక ముద్ద. ఏ గుడ్డే ఏం కాదు.
Wow super.
నిజంగా
బాగుందా?
నువ్వు
అట్లయితే నేను కూడా తింటా.
ఎక్సలెంట్, బాగుంది. ఎగురు ఏంది ఇది? అద్భుతం ఉంది.
కొంచెం కొంచెం కలుపుకున్నాను. ఆయన షూట్ చేయండి. బాగుందా?
ఎగ్గు తిను,
నైస్.
సూపర్ సూపర్ అంట.
ఎగ్గు తినలే, ఎగ్గు తినలే, చూపిలే, ఎగ్గు చూపిలే, ఎగ్గు తినలే.
సో ఇప్పుడు మనం స్టార్ట్ చేయొచ్చు, వీడియో ఆపేద్దాం ఇక.
ఇంత అయిపోరు.